Hi friends, welcome to our channel. Friends, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి వీడియోని షేర్ చేయబోతున్నాను. చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలి అంటే ఒక సీక్రెట్ టిప్ని అయితే చెప్తున్నాను. ముందుగా అయితే మనం ఆలు చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కర్రీ కోసం. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసాక అందులో ఒక 2 బిర్యానీ ఆకులని కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత స్టార్ పువ్వు ఒకటి, దాల్చిన చెక్క, ఎలాచి, అలాగే లవంగాలని తాలింపులోకి వేసుకున్నాను. అవి మనకి తాలింపులో కొంచెం వేగుతుండగానే ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలని కూడా వేసుకున్నాను. ఇక్కడ మీకు సాజీర కావాలంటే సాజీర కూడా వేసుకోవచ్చు. తాలింపు కొంచెం అవి వేగగానే ఇందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనాను కూడా వేసుకొని కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇవి మనకి తాలింపులో వేస్తే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది, కర్రీకి మంచి సువాసన అనేది వస్తుంది. ఆ తర్వాత మనం ఇందులో ఒక ఉల్లిపాయ మొత్తాన్ని కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ మనకి గ్రేవీ కనుక కొంచెం ఎక్కువగా కావాలి అంటే ఉల్లిపాయలకు ఒకటి లేదా రెండు వేసుకోవచ్చు. ఇక్కడ నేను పెద్ద సైజ్ది ఒకటి కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి అల్లంని. ఆ తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక 3-4 టమాటాలని కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను కొంచెం మీడియం సైజ్ టమాటాలు కాబట్టి ఒక 3 కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటాలు మగ్గడం కోసం ఇలా కొద్దిగా ఉప్పు వేసి మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి టమాటాలని ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు టమాటాలను ఉడికించేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవచ్చు, కింద అడుగంటకుండా ఉంటుంది. ఉడికించేటప్పుడు మంటని కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. టమాటాలని బాగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ విధంగా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ చికెన్ అనేది మనకి కొన్నిసార్లు నీసు వాసన వస్తూ ఉంటుంది కదా, మనకి ఎంత మసాలా వేసి చేసినా కూడా, ఫ్రై చేసినా కూడా కొన్నిసార్లు అలా వచ్చినప్పుడు మనం ఇక్కడ నేను ఏం చేస్తానంటే, నేను మా ఇంట్లో చేసేది చెప్తున్నాను, అందరూ ఎలా చేస్తారో తెలీదు. ఇక్కడైతే మొత్తం చికెన్ వేసి మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పేసి మూత పెట్టేసి ఈ చికెన్ని కొంచెం మగ్గనిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి దీనిని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను నీసు వాసన రాకుండా ఉండడం కోసం సగం నిమ్మకాయ ముక్కనైతే పిండుకుంటున్నాను. ఇక్కడ మనకి చికెన్ తక్కువగా ఉంది కాబట్టి నేను సగం నిమ్మకాయని తీసుకున్నాను. చికెన్ మనకి 1 కేజీ అలా ఉందనుకోండి, ఒక ఫుల్ నిమ్మకాయని కట్ చేసి వేసుకోవాలి గింజలు తీసేసి. ఈ రసం కనుక వేసుకుంటే మనకి ఆ నీసు వాసన అనేది రాదు, మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది చికెన్ కర్రీకి ఇలా నిమ్మకాయని పిండుకోవడం వలన.
ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. కింద అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి ఒక 15 నిమిషాల పాటు చికెన్ అనేది కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇందులో మనం ఆలుగడ్డల్ని కట్ చేసుకున్నాం కదా, ఈ ఆలుగడ్డల్ని కూడా ఇప్పుడే వేసుకుంటే మనకి ఇవి మంచిగా ఆయిల్లో ఈ చికెన్తో పాటు ఫ్రై అయిపోతాయి. మనకి తర్వాత వేసుకుంటే మనకి ఇవి సరిగా ఉడకక పచ్చిగా ఉండిపోతాయి. అందుకోసం నేను ఇప్పుడే దీనిని ఒక 15 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకున్న తర్వాత ఈ ఆలుగడ్డల్ని కూడా వేసుకొని ఉడికించుకుంటున్నాను. లేదా మీకు అలా కాకుండా ఒక 20 నిమిషాల పాటు చికెన్ని ఉడికించుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనాను చల్లేసుకొని మరొకసారి దీనిని ఈ విధంగా కలిపేసి ఈ ఆలుగడ్డల్ని ఒక 10 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది మనకి కొంచెం బాగా ఉడకడం కోసం నేను చికెన్ అంతా ముందే ఇలా వాటర్ వేసి ఉడికించుకుంటాను. సో దానికోసం గ్రేవీకి సరిపడా ముందే చూసుకొని ఈ విధంగా నీళ్ళని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం నీళ్ళు వేసాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఇక్కడ నేను ఒక 10-15 వెల్లిపాయ రెబ్బల్ని ఇలా చిన్న గ్లాస్లో పెట్టుకొని చపాతీ కర్రతో దంచుకుంటున్నాను. చెప్పాను కదా, మనకి చికెన్ కర్రీ ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలి అంటే ఇది వెల్లిపాయల సీక్రెట్ అనమాట. ఈ వెల్లిపాయలని ఫస్ట్ ఈ విధంగా నేను మెత్తని పేస్ట్లా దంచి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, మనకి ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసినా పర్లేదు, తక్కువ వేస్తే మనకి ఆ టేస్ట్ అనేది సరిగా తెలియదు అనమాట, వెల్లిపాయల టేస్ట్ అనేది. సో దానికోసం ఒక 15 నుంచి 20 వెల్లిపాయల పాటు దంచి వేసుకుంటే మనకి గుమగుమలాడుతూ ఉంటుంది. కాకపోతే నేను ఇప్పుడే వేయట్లేదు, ఆ దంచి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఇది కొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులో మనం రుచికి సరిపడ కారం అయితే వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను కొంచెం చికెన్ మసాలాని కూడా వేసుకుంటున్నాను. గరం మసాలా ఉంటే గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత పైనకించి కొత్తిమీర పుదీనా చల్లేసి మూత పెట్టేసి కలపకుండా ఉడికించుకోవాలి. ఇక్కడ మీరు ఒక 5 నిమిషాల పాటు అలా మనం ఈ మసాలా అంతా కూడా మనకి కర్రీకి పట్టే విధంగా ఇలా మనం ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు గ్రేవీ అనేది కొంచెం ఇలా పల్చిగా కావాలంటే పల్చిగా అయినా చేసుకోవచ్చు మనకి, లేదా ఈ గ్రేవీ మనకు కొంచెం ఎక్కువ చిక్కగా కావాలి అనుకుంటే ఇందులో కొంచెం బియ్యం పిండిని కలిపేసుకొని మనం ఇందులో వేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు నేను ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా రావాలి కాబట్టి నేను మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. చూడండి, గ్రేవీ అంతా కూడా మనకి ఈ విధంగా చిక్కగా వచ్చేసింది, దగ్గర పడిపోయింది. ఇక్కడ నేను కొబ్బరి పొడిని వేయలేదు, తినేవాళ్ళు వేసుకోవచ్చు. అండ్ కాజు మనకి జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడైతే నాకు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఆలు కాంబినేషన్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you.